డ్రాలో 9వ నంబర్ అయినటువంటి నాగనందీశ్వర స్వామి ఆశీస్సులతో సంతోష్ రెడ్డి, ఆత్మకూరు మండలం, అనంతపురం డిస్టిక్ వారు రెడీగా ఉండాలన్నా.
పెట్టుకో.
తెచ్చామమ్మా, ఐస్ క్రీమ్ తీసి. తెచ్చామమ్మా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి అక్కమ్మ గారి జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. సరిగ్గా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
డ్రాలో 9వ నంబర్.
పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మిత్రమా. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మిత్రమా. 10-5 పెద్ద వ్యత్యాసం కాదు.
తొమ్మిదవ జత వారు సిద్ధంగా ఉన్నారన్నా. మామా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మిత్రమా.
డ్రాలో 9వ నంబర్ అయినటువంటి
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి మిత్రమా. పోరాటం చేయాలి. తొమ్మిదవ జత వారు తీసుకొని రావాలని, ఆలస్యం చేయకండి.
అబ్బా, అబ్బా, అబ్బా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
డ్రాలో 9వ నంబర్ అయినటువంటి నాగనందీశ్వర స్వామి ఆశీస్సులతో పి సంతోష్ రెడ్డి, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రెడీగా ఉండాలన్నా. కాడి విడిచిన వెంటనే కాడి కట్టవాలను.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
ఓ అవుటర్స్ అంతా బయట పండి అయ్యా, ఎన్నిసార్లు చెప్పాలి మీకే? వాళ్ళ కనపడలేదన్నా.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మిత్రమా. ఆహా,
తేలిపోయి లేచిపోతున్నాడు వాళ్ళు చూడు ఎట్లా
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆ లాస్ట్ బార్డర్ లైన్ ఆపకుండా అన్నా, ఏందన్నా చెప్తే అర్థం కాదన్నా. ఎన్నిసార్లు తెప్పించుకుంటారన్నా, మనుషులకైతే ఒకసారి చెప్తారన్నా. ఏందన్నా మీరు?
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అప్పుడే కాలేసినారు మిత్రమా. 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
బయట పోండి. ఏ చెప్తే అర్థం కాదా? ఏపా ఒప్ప ఏపా పాపం మళ్ళీ నాగేసు పక్క ఒప్ప బాగుండవు కానీ.
ఆహా!
మీకు తోనే తెలుగు ఎన్నిసార్లు చెప్పాలన్నా అన్నా, ఎన్నికి జరగండి అన్నా. ఓ ఓనా ఓ నీకు జరగండి నేను ఆపకుండా ఏంటి పొద్దా
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి
అర్థం కాదన్నా, ఏందన్నా
15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎన్నుకున్నా ఎద్దులు ఎన్ని ఇబ్బంది.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
నా కమిటీ మెంబర్
మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏ కో యాంకర్ ఏది పంపి.
మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నా పక్కరా పక్కరా.
అన్నా, నా, ఆడున్నాయి, నా పక్క ఉన్నానన్నా. చెప్తాను పెద్దయ్య.
30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏడాది.
నా మదన్న, నో మదన్న, జనాలు పక్కన నొక్కమను, జనాలు పక్కన నొక్కమను. ఓ జనాలు పక్కన రమ్మను. ఓ జరగండి, మీరు జరగండి, వెనక్కి జరగండి. జరగండి, లైన్ ఆపుకోండి.
సెకండ్లు.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఆ మూల మంది బయటకు పోనా? ఏం అందరినీ చేస్తుంటే.
రామచంద్రి, సొప్పు సొప్పు చాలా అయిపోతుందప్ప. బయటి వాళ్ళు నా భారత రాకుండా మీరు
జనాలు.
ఏ, బయటికి పోరా బాబా. ఏ, ఎన్నిసార్లు చెప్పాలరా మీకు?
ఒకటి ఎయినా మదన్న, ఎయినా మదన్న, ఎయ్య.
రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
యజమానులు తిడుతున్నారన్నా, వెనక్కి జరగండి అన్నా. వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
19? ఇప్పుడు 19 రౌండ్. 19.
లాస్ట్ 4 నిమిషాలు.
19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4750 అడుగుల దూరాన్ని 16 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు. బాగా రాదు ఎద్దులు వస్తుంటే కనపడలేదా మీకు?
వెనక్కి ఉండు, వెనక్కి ఉండు, ఎవరు రావద్దు. వెనక్కి ఉండండి. నా, నువ్వు రావద్దు, దాన్ని తీసుకో.
20 రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 5000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 21వ రౌండ్ 5250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నాయి.
హలో అన్నా, అవుటోస్ బయటికి పోండి అన్న. ఏందన్నా తోగెత్తులు చెప్తే వినరా? ఎద్దులకి మీరే పోండి అందరూ. ఏందన్నా మీకు చెప్తే అర్థం కాదా? ఓసారి.